హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఈరోజు నాగపంచమి ఉండటం వల్ల స్పెషల్గా నేనైతే ఈరోజు శనగబ్యాళ్ళు వడలు అయితే చేశాను. చాలా బాగా కుదిరింది. పండగలు వస్తే చాలు మా మమ్మీ చేసే రెసిపీ ఇది ఫస్ట్ ఉంటుంది. వడలల్లో బజ్జీలు అవి కాకుండా, మిర్చీలు అవి కాకుండా ఫస్ట్ ఏ పండగలకైనా ఇదే వడ చేస్తుంది. కానీ మా మమ్మీ టేస్ట్ అయితే రాదు, ఏమో మరి తెలియదు. మమ్మీ టేస్ట్కి నా టేస్ట్కి కొద్దిగా తేడానే ఉంటుంది. ముందుగా శనగబ్యాళ్ళను అయితే నేను ఉదయాన్నే లేచాను కదా, ఉదయాన్నే పూజ కోసమని అప్పుడే నానబెట్టుకున్నాను నైవేద్యం చేసేటప్పుడే. ఇదైతే నేను మిక్సీకి పట్టించుకుంటాను ఇప్పుడు. ఇది చాలా నున్నగా కూడా పట్టించుకోకూడదు, కాస్త రఫ్ రఫ్గా ఉండాలి. అలా ఉంటేనే ఈ వడకి టేస్ట్ ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీకి అయితే పచ్చిమిర్చి, అల్లము అండ్ వెల్లుల్లి ఈ మూడు మిక్సీకి అయితే కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిక్సీకి పట్టించుకున్న తర్వాత ఇది ఇందులో వేసి అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పచ్చి కరివేపాకు ఇందులో యాడ్ చేయాలి. తర్వాత నేను ఇక్కడ ముందే బేళ్ళని నానబెట్టుకున్నాను కదా, శనగ బేళ్ళని. ఆ బేళ్ళని నేను కొంచెం అయితే తీసి పెట్టుకుంటున్నాను టేస్ట్ కోసము. అన్ని మిక్సీకి పట్టించకుండా కొన్ని పక్కలో తీసి పెట్టుకోండి ఇందులో మిక్స్ చేయటానికి. ఇదైతే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇది యాడ్ చేసిన తర్వాత కాస్త సాల్ట్, కాస్త వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నాననవసరం లేదు, ఎందుకంటే మనము శనగబేళ్ళను ఆల్రెడీ ఉదయాన్నే నేను నానపెట్టుకున్నాను కదా. ఇది అట్లీస్ట్ 2 to 3 hours అయితే బాగా నానితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, సో అందుకే ఇప్పుడైతే ఇది బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మరి మీరు నాగపంచమికి ఏం స్పెషల్ చేసుకున్నారు? అలాగే మీ ఇంట్లో కూడా ఇలానే అన్ని పండగలకి ఈ రెసిపీ మాత్రం ఉంటుందా కరెక్ట్గా? లేదా మా ఇంట్లో అయితే ఎప్పుడు అంతేనండి, ఈ వడ మాత్రం కంపల్సరీ ఉంటుంది, అమ్మ కంపల్సరీ చేస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఒకటొకటే నేనైతే చేతిలోనే తట్టేసుకుంటున్నాను. చేతిలో తట్టేసి ఇందులో వేస్తున్నాను. ఒక్కొక్కటే 1 by 1 1 by 1 ఇందులో వేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఈరోజు స్పెషల్ మీరేం చేసుకున్నారు ఇంట్లో కమెంట్ పెట్టండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూస్తున్నారని అనుకుంటున్నాను. మనం శనగబేళ్ళనైతే మిక్సీకి వేసుకుంటాం కదా, అప్పుడు 1 డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే మిక్సీకి పట్టించుకోవాలి, అస్సలు వాటర్ వేయకూడదు. ఎందుకంటే మనము ఇది ఆనియన్స్ వేసి సాల్ట్ ఈ సోడాలన్నీ వేసేటప్పుడే మనకి వాటర్ కంటెంట్ వస్తుంది కదా, సో అందుకే అస్సలు వాటర్ వేయకూడదు. అండ్ వాటర్ యాడ్ చేస్తే కూడా ఈ వడలు బాగా రావు. సో అందుకే వాటర్ యాడ్ చేయకుండా అలానే గట్టిగా మిక్సీకి పట్టించుకోండి. అప్పుడైతేనే ఈ వడ టేస్టీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తే వడలు కాస్త బాగా లోపల కూడా ఉడుకుతాయి, లేదంటే పచ్చి పచ్చిగా అలానే ఉంటుంది. సో అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఓపికగా పైకి కిందికి తిప్పేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇవి డీప్ ఫ్రై అయితే అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, లేదా మీరు ఎలా చేస్తారో అలా నాకు కమెంట్ పెట్టండి. నేను ఒకసారి మీరు చెప్పినట్టు ట్రై చేస్తాను. అలాగే నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. చాలా సాఫ్ట్గా వచ్చినాయి వడలు, మీరు ఒకసారి ట్రై చేయండి. నా కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నాగపంచమి స్పెషల్ టేస్టీ టేస్టీ శనగబెళ్ళు వడలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.